నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குரல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்து மலர் மார்பாவாய் திறவாய் மைத்திடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலற ஒட்டாய்கான் எத்தனை ஏலும் பிரிவாத்த இல்லாயால் தத்துவமர்ந்து தகவே ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. గుత్తి దీపపు కాంతులు నలుదిశలా వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లు గల మంచము మీద అందము, చలువ, మార్దవము, పరిమళము, తెలుపులు అనే ఐదు గుణములు కలిగిన హంసతూలికా తల్పముపై పవ్వళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరింపబడిన శిరోజములు కలిగిన నీళాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వేసుకొని పవ్వళించియున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటైనను మాట్లాడవే. నల్లని కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కల ఓ నీళాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుట అనుమతింపకున్నావు. క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కానీ కరుణించి కొంచెము అవకాశమీయుము తల్లి. అట్టి అవకాశము నీవిచ్చితివేని మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్ కైంకర్య రూప మంగళావ్రతముగా సాంగోపాంగముగా సమాప్తి చెందును, ఇందేమాత్రము సంశయము లేదు అని ఆండాళమ్మవారు నీళాకృష్ణులను వేడుకుంటున్నారు.